హలో అండి, నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే మేడం, సిద్దిపేట నుంచి వచ్చి.
సిద్దిపేట నుంచి. ఎన్నో టైం రావడం మీకు?
ఇది రెండోసారి మేడం.
ఎలా అనిపించింది మరి మీకు?
ఫస్ట్ టైం వచ్చినప్పుడు
ఏ ఓమ్మా.
చాలా డిప్రెషన్లో వచ్చిన, ఇంట్లో అంత బాధలతోటి, అంటే ఫైనాన్షియల్గా మా ఆయన గురించి కొంచెం ఇది అయిపోయి అందరూ ఏదేదో చెప్తుంటే ఏదో తెలియక తెలుసుకుందాం, మరి నిజం ఎంత అబద్ధం ఎంత అని అనుకుంటూ వచ్చిన.
ఓకే. అంటే ఏం బాధలు అంటే
ఇక్కడ చెప్పిన అన్నీ నిజమే అయినాయి. కాకపోతే నేను ముందు వచ్చినప్పుడు చాలా బాధతో వచ్చిన, సెకండ్ సారి వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా తక్కువైంది. ఇది రెండోసారి 75% సాల్వ్ అయినట్టు అనిపించింది.
రియలేనా అది?
రియల్గా చెప్తున్నా, 75% నా ప్రాబ్లం సాల్వ్ అయింది. అంటే నేను ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ ఏడ్చిన, మళ్ళీ నేను బాధతో ఏడ్చింది చూడలేదు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు కూడా ఇంకా అప్పుడు అర్థం కాలేదు సరిగ్గా, ఇప్పుడు మొత్తం తెలుసుకుందామని వచ్చిన. స్వామి మొత్తం నిజమే నిజమే
నిజమే చెప్పారు. అంటే మీ లైఫ్లో ఏమేమి జరిగాయో అవన్నీ చెప్పారా?
అన్నీ చెప్పిండు, ప్రతి ఒక్కటి చెప్పిండు, కరెక్ట్.
అవన్నీ కరెక్టేనా? ఓకే. ఓకే. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది మరి?
నా బాగానే ఉంది, ఇంట్లో కూడా బాగానే ఉంది. మా బాబులకు కూడా జాబ్ డ్యూటీలు వచ్చినాయి, జాబులు చేసుకుంటుండ్రు. కాకపోతే ఇంకా కొంచెం అయితే అయిపోతుంది, అది కూడా అయిపోతుంది. ఆమె మీద నమ్మకం నాకు, ఇక నమ్మిన ఆమెని ఇక
ఓకే. చాలామంది ఇప్పుడు గుడి కూలగొట్టేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. సో దానికి మీరేం సమాధానం చెప్తారు?
కూలగొట్టనీయం కదా, ఎందుకంటే ఆమె మంచిగా చూసుకుంటున్నప్పుడు ఆమెను కూలగొడితే ఎవరు ఊరుకుంటారు? భక్తులు అన్న కాడ అందరు వస్తారు, అందరు ఆపుతారు, అందరు ఆపుతారు, ఎవ్వరు కూలగొట్టనీయరు.
ఓకే. ఓకే అండి, thank you. Hello అండి, నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే మేడం, సిద్దిపేట నుంచి వచ్చి.
సిద్దిపేట నుంచి. ఎన్నో టైం రావడం మీకు?
ఇది రెండోసారి మేడం.
ఎలా అనిపించింది మరి మీకు?
ఫస్ట్ టైం వచ్చినప్పుడు
ఏ ఓమ్మా.
చాలా డిప్రెషన్లో వచ్చిన, ఇంట్లో అంత బాధలతోటి, అంటే ఫైనాన్షియల్గా మా ఆయన గురించి కొంచెం ఇది అయిపోయి అందరూ ఏదేదో చెప్తుంటే ఏదో తెలియక తెలుసుకుందాం, మరి నిజం ఎంత అబద్ధం ఎంత అని అనుకుంటూ వచ్చిన.
ఓకే. అంటే ఏం బాధలు అంటే
ఇక్కడ చెప్పిన అన్నీ నిజమే అయినాయి. కాకపోతే నేను ముందు వచ్చినప్పుడు చాలా బాధతో వచ్చిన, సెకండ్ సారి వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా తక్కువైంది. ఇది రెండోసారి 75% సాల్వ్ అయినట్టు అనిపించింది.
రియలేనా అది?
రియల్గా చెప్తున్నా, 75% నా ప్రాబ్లం సాల్వ్ అయింది. అంటే నేను ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ ఏడ్చిన, మళ్ళీ నేను బాధతో ఏడ్చింది చూడలేదు.
ఓకే.
కాకపోతే ఇప్పుడు కూడా ఇంకా అప్పుడు అర్థం కాలేదు సరిగ్గా, ఇప్పుడు మొత్తం తెలుసుకుందామని వచ్చిన. స్వామి మొత్తం నిజమే నిజమే
నిజమే చెప్పారు. అంటే మీ లైఫ్లో ఏమేమి జరిగాయో అవన్నీ చెప్పారా?
అన్నీ చెప్పిండు, ప్రతి ఒక్కటి చెప్పిండు, కరెక్ట్.
అవన్నీ కరెక్టేనా? ఓకే. ఓకే. ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది మరి?
నా బాగానే ఉంది, ఇంట్లో కూడా బాగానే ఉంది. మా బాబులకు కూడా జాబ్ డ్యూటీలు వచ్చినాయి, జాబులు చేసుకుంటుండ్రు. కాకపోతే ఇంకా కొంచెం అయితే అయిపోతుంది, అది కూడా అయిపోతుంది. ఆమె మీద నమ్మకం నాకు, ఇక నమ్మిన ఆమెని ఇక
ఓకే. చాలామంది ఇప్పుడు గుడి కూలగొట్టేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రెసిడెంట్ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. సో దానికి మీరేం సమాధానం చెప్తారు?
కూలగొట్టనీయం కదా, ఎందుకంటే ఆమె మంచిగా చూసుకుంటున్నప్పుడు ఆమెను కూలగొడితే ఎవరు ఊరుకుంటారు? భక్తులు అన్న కాడ అందరు వస్తారు, అందరు ఆపుతారు, అందరు ఆపుతారు, ఎవ్వరు కూలగొట్టనీయరు.
ఓకే. ఓకే అండి, thank you.